Ambani, Dhirubhai Ambani అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఇండియాస్ రిచెస్ట్ మ్యాన్ కాదండి. ఆయన ఏంటంటే ఈ జామ్ నగర్ గుజరాత్లో ఈ గల్ఫ్ ఆఫ్ కచ్, అదేవిధంగా గల్ఫ్ ఆఫ్ కంబాట్ అని ఉంటుంది. గల్ఫ్ ఆఫ్ కచ్ ఇది దాటాము అంటే వెంటనే పాకిస్తాన్ వస్తుందన్నమాట. ఈ గల్ఫ్ ఆఫ్ కచ్ దగ్గర జామ్ నగర్ పోర్టు, రెండవది కాండ్లా పోర్ట్ అని రెండు ఉంటాయి. ఈ కాండ్లా పోర్ట్ ఎవరి ఆధ్వర్యంలో ఉంటుందంటే ఇండియాస్ ఎక్కువ రెండవ అతిపెద్ద ఎక్స్పోర్ట్ ఏరియా అనమాట కాండ్లా పోర్ట్ అనేది. ఈ కాండ్లా పోర్ట్ ఏమో అదానీ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుంది. గుజరాత్ ఇండియా మొత్తం ఎక్స్పోర్ట్స్లో ఒకటి బై మూడో వంతు ఎక్స్పోర్ట్స్ గుజరాత్ స్టేట్ నుంచి వెళ్తాయి. దాన్ని బట్టి మనం గుజరాత్ యొక్క ప్రాధాన్యత అర్థం చేసుకోవచ్చు ఇండియన్ ఎకానమీలో. ఇలాంటి కాండ్లా పోర్టు అదానీ ఆధ్వర్యంలో ఉంటుంది. ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ ఎస్పెషల్ అసీం మున్నీర్ దీన్ని టార్గెట్ చేయబోతున్నాడు కాండ్లా పోర్ట్ని. తర్వాత రెండోది ఏంటంటే ఈ జామ్ నగర్ ధీరుభాయ్ అంబానీ ఆధ్వర్యంలో ఉంటుంది. మన అంబానీ, అనిల్ అంబానీ, అనిల్ అంబానీల బ్రదర్, ఈ కుటుంబం మనకు తెలుసు. ఈ అంబానీ ఆధ్వర్యంలో ఉంటుందన్నమాట ఇది జామ్ నగర్ రిఫైనరీ. ఈ రిఫైనరీ ఏంటి అంటే దీని మీద పాకిస్తాన్ ఇప్పుడు స్పెషల్గా దృష్టి పెట్టింది. ఎందుకంటే వరల్డ్స్ లార్జెస్ట్ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ అండి. మొత్తం ఎన్ని గ్రేడ్లు ఉంటాయో పెట్రోకెమికల్స్ అన్నీ తయారవుతాయి. వరల్డ్స్ లార్జెస్ట్ రిఫైనరీ కూడా ఇండియాకి రిఫైనింగ్ కెపాసిటీ దీనివల్ల వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ రిఫైనరీ స్టార్ట్ అవ్వడం జరిగింది, జామ్నగర్ రిఫైనరీ. చూడండి, ఈ రిఫైనరీ మొత్తం ఏడు వందల యాభై ఏడు వందల యాభై మొత్తం అంటే ఏడు వేల ఐదు వందల ఎకరాల్లో యాభై స్క్వేర్ కిలోమీటర్లో లండన్ కంటే పది రెట్లు ఉంటాయి. లండన్ అఫీషియల్ బిజినెస్ డిస్ట్రిక్ట్స్ అంటే పది రెట్లు ఉంటుంది అనమాట ఈ జామ్నగర్ ఈ రిఫైనరీ. ఇది చాలా పెద్దది ఇండియాలోనే. ఈ రిఫైనరీ కరాచీ పోర్టుకి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రిఫైనరీ మొత్తం మన విలువ ఎంత అంటేనండి, ఈ రిఫైనరీ విలువ వంద బిలియన్ డాలర్లు, అంటే ఎనిమిది లక్షల కోట్ల విలువైంది ఈ రిఫైనరీ అనమాట. ఈ గుజరాత్లో ఉన్న ఈ రిఫైనరీ. ఇంతటి రిఫైనరీ అంబానీ రిఫైనరీ మీద అసీం మున్నీరు మనకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా ప్రమాదం ఇండియాకి. దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉందనేది మనకి సూచిస్తుంది జామ్నగర్ రిఫైనరీ. ఇది అంబానీ ఇదైతే ఇది అదానీ. ఇప్పుడు అంబానీ అదానీలకి S four hundred missile defence system యొక్క ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈ సర్క్రీక్ దగ్గర పాకిస్తాన్ ఆర్మీ మోహరించింది. ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఈసారి అటాక్ జరిగితే అక్కడ పంజాబ్ దగ్గర కాదు, జమ్మూ అండ్ కాశ్మీర్ దగ్గర కాదు, ఎందుకంటే అక్కడ ఐదు లక్షల నుంచి ఆర్మీ ఉంది, ఎన్నో ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్ ఉన్నాయి, అదాంపూర్ అని, జమ్మూ అని, ఈ శ్రీనగర్ దగ్గర ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్ ఉంది. అక్కడ ఇండియాని ఏమీ చేయలేదు. కాబట్టి ఇది ఈ రాన్ ఆఫ్ కచ్ దగ్గర నుంచి ఈ రెండు జామ్నగరు కాండ్లా పోర్టుని టార్గెట్ చేస్తుంది. తర్వాత మనకు ముంబై వస్తుంది. ముంబై మీద అటాక్ చేయడం కష్టమే. ఈ రాన్ ఆఫ్ కచ్ సాల్ట్ ప్యాన్ దగ్గర నుంచి ఈ అటాక్ ఈజీగా వాళ్ళు చొచ్చుకు రావచ్చు అనమాట. మనం అక్కడ ఉంటాం, వాళ్ళు ఇక్కడ అటాక్ చేస్తారు. కాబట్టి ఇండియన్ ఆర్మీ ఏంటంటే ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టమ్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టమ్ని ఇప్పుడు మనకి అదానీ పోర్ట్ అయిన కాండ్లా రక్షణకు అదాని అనుకోకూడదు. అదేవిధంగా జామ్నగర్ రిఫైనరీ రక్షణకి S four hundred air defence సిస్టమ్ని మన ఇండియా మోహరిస్తుందని తెలుస్తుంది. ఎందుకంటే ఈ రిచెస్ట్ పర్సన్స్ రక్షించడం కాదండి, ఆ రిచెస్ట్ పర్సన్స్ కింద ఎంతో వాల్యూ ఉంటుంది. ఇప్పుడు అనిల్ అంబానీ ఇప్పుడు అనిల్ అంబానీ ధీరుభాయ్ అంబానీ ఈ ఫ్యామిలీకి సంబంధించిన the Jamnagar refinery అనేది ఎనిమిది లక్షల కోట్లు, నాలుగు లక్షల మంది ఎంప్లాయీస్ ఉంటారు. India oil refinery refining exports అనేది మన ఇండియా ఎక్స్పోర్ట్స్ని పరిశీలిస్తే ఈ రిఫైనింగ్ ఎక్స్పోర్ట్స్ టాప్ ఫైవ్లో ఉంటాయండి. అంత విలువైన ఎక్స్పోర్ట్స్ని గుజరాత్ని మనం రక్షించుకోవాలి. అంటే మోడీ గుజరాత్ రక్షణకి, భారత ఆర్థిక వ్యవస్థలో ఒకటి బై మూడు వంతు ఎక్స్పోర్ట్స్ చేస్తున్న గుజరాత్ రక్షణకి S four hundred air defence system మనకు అత్యవసరం. అందుకే రాజ్నాథ్ సింగ్ గారు పాకిస్తాన్కి సీరియస్ వార్నింగ్ ఇవ్వడం, మోడీ కూడా ఆర్మీ పరిశీలించి ఈసారి ఈ కరాచీ పోర్ట్ ఆక్రమణకే ట్రై చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ జామ్నగర్ రిఫైనరీ, కాండ్లా పోర్ట్ అనేది చాలా సెన్సిటివ్. ఎందుకంటే జామ్నగర్ పెద్ద రిఫైనరీలో ఒక బాంబు వేస్తే పెట్రోల్ది ఏరియా కాబట్టి రిఫైనింగ్ అవుతూ ఉంటుంది. కాబట్టి చిన్న బాంబు వేసినా, ఒక ఏరియాని ఎయిర్ క్రాఫ్ట్ వచ్చి ఒక మిసైల్ వేసినా, ఏది వేసినా వెంటనే అది పెద్ద పేలుడు సంభవిస్తుంది అనమాట. మొత్తం ఎకానమీని తట్టుకోలేనంత నష్టాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు గల్ఫ్ వార్ అని పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన గల్ఫ్ వార్ సమయంలో కువైట్ మీద సద్దాం హుసేన్ అటాక్ చేసినప్పుడు, ఇప్పుడు రష్యా ఆయిల్ రిఫైనరీస్ మీద ఈ జెలెన్స్కీ అంటే ఉక్రెయిన్ అటాక్ చేసినప్పుడు అక్కడ జరిగే నష్ట తీవ్రతను మనం చూడవచ్చు. కాబట్టి ఈ రిఫైనరీని కాపాడుకోవాలంటే, కంటికి రెప్పలా కాపాడుకోవాలంటే పాకిస్తాన్ కూడా ఒక ఉన్నది పవర్ అనమాట, మిసైల్ ఫోర్సెస్ అనేది, ఎయిర్ ఫోర్స్ విషయంలో, నేవీ కూడా. కాబట్టి ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా మాత్రమే మనం దాన్ని రక్షించుకోలేం. కాబట్టి గుజరాత్ దగ్గర ఒక ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది మనం మోహరించుకుని కాండ్లా పోర్టుని, జామ్నగర్ పోర్టు, జామ్నగర్ రిఫైనరీని మనం రక్షించుకోవాలి. భారతదేశం దీనికి చాలా జాగ్రత్తగా చర్యలు తీసుకుంటుందని తెలుస్తుంది. Next war will be in Gujarat area. పదహారు వందల కిలోమీటర్ల బౌండరీ ఉన్న గుజరాత్ ఏరియా దగ్గర ఇది జరగబోతుంది అనేది మనకు సుస్పష్టంగా తెలిసిపోతుంది. ఇది అసీం మునీర్ యొక్క ఆగడాల, అసీం మునీర్ యొక్క మళ్ళీ ఇంకొక పెద్ద పన్నాగం అనేది మనం చెప్పవచ్చు.